అండి నమస్తే. హయత్ నగర్ నియర్ గాయత్రి ఎన్క్లేవ్లో బ్యూటిఫుల్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కు ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది independent house elevation, resale house అండి. Two thirty square yards, G plus one and two bedrooms అండి. ఈ కాలనీ మునగనూరు కాలనీకి శివాలయం బ్యాక్ సైడ్ ఉంటుందండి. Two thirty square yards, west facing, dimension కూడా చాలా బాగుంది. ఈ colony surrounding colonies S B I colony, Sai Nagar colony, S B H colony అండి. హయత్ నగర్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ టూ కిలోమీటర్ డిస్టెన్సు. ఈ colony surroundings distance wise L B Nagar మెట్రోకి fifteen minutes drive అండి. ఓఆర్ఆర్కి టెన్ మినిట్స్ డ్రైవ్. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్ అయింది. మీకు నేను డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు మీకు హౌస్ చూపిస్తానండి. Resale house, two thirty square yards అండి. All permission with clear title. Granite అండి, ర్యాంప్ వేశారు, స్టాండర్డ్ లెవెల్. ఈ ఇంట్లో lift కూడా ప్రొవైడ్ చేశారండి. Six passengers capacity lift provide చేశారు. ఇండిపెండెంట్ హౌస్కి lift అండి. ఇప్పుడు ఇది చూస్తున్నది కార్ పార్కింగ్. మనకు త్రీ కార్ పార్కింగ్ స్పేస్ ఇచ్చారు. చాలా స్పేసెస్గా ప్లాన్ చేసి కన్స్ట్రక్ట్ చేసుకున్నారండి. బ్యూటిఫుల్గా చేశారు కన్స్ట్రక్షను. సరౌండింగ్ కూడా మనకు మొక్కలు అవి పెంచుకోవడానికి కూడా స్పేస్ ఇచ్చారు. యాజ్ పర్ సెట్ బ్యాక్ వదిలి కన్స్ట్రక్షన్ చేశారండి. ఇక్కడంతా మనకు ఇష్టమైన పూల మొక్కలు అలా వేసుకోవచ్చు. బోర్ వాటర్ ఉంది. కృష్ణా వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. ఇక్కడ ఇక్కడ బోర్ వాటర్ ఉంది. టూ థర్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. మీకు సరౌండింగ్ కాలనీస్ చూపిస్తున్నాను. గాయత్రి ఎన్క్లేవ్లో ఉందండి ఈ independent house. Two thirty square yards, G plus one and two bedrooms అండి. మీరు చూస్తున్నది పార్కింగ్ ఏరియా. ఇక్కడ మీకు సింగిల్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేస్తారు, plus attached washroom and common washroom కూడా ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ కూడా వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. టూ థర్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. హౌస్ చాలా నీట్గా ఉంది. మనకు బస్ రోడ్డుకి వెరీ నియరెస్ట్ ఉంటుందండి. ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని lift కూడా ప్రొవైడ్ చేశారు. సిక్స్ ప్యాసింజర్స్ కెపాసిటీ lift అండి. గేట్స్ కూడా చాలా స్ట్రాంగ్ గేట్స్ ప్రొవైడ్ చేశారు. కార్ టైర్స్ స్లిప్ కాకుండా మీకు గ్రానైట్ పట్టీలు కూడా వేశారండి. స్టెప్స్ అంతా గ్రానైట్ ప్రొవైడ్ చేశారండి. స్టీల్ రైలింగ్ ప్రొవైడ్ చేశారు.
lift అబ్జర్వ్ చేయండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ పార్కింగ్ ఏరియా అండి. ఫస్ట్ ఫ్లోర్ వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. First floor lift and elevation type మనకు బాల్కనీ మిర్రర్ ప్రొవైడ్ చేశారు. Steel railing and mirror. Main door అండి. Main door entry and main door view. West facing అండి. టూ బిహెచ్కే అండి. కంప్లీట్ టూ బిహెచ్కే కూడా హాల్ చాలా స్పేసెస్గా ప్రొవైడ్ చేసుకున్నారు. మీరు కంప్లీట్ హాల్ చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్ ఉందండి. G plus one and penthouse two bedrooms వేశారండి. మనకు నార్త్ డోర్ ప్రొవైడ్ చేశారు వాస్తు ప్రకారం. లోపల నుంచి మెయిన్ డోర్ వ్యూ అండి. అంతకుముందు ఓనర్స్ ఆఫీస్ లాగా యూజ్ చేసుకున్నారు ఇది. ఇది హాల్ అండి. Open and kitchen dining space అండి. చాలా స్పేసెస్గా ఉంది. మీరు అబ్జర్వ్ చేయండి, కంప్లీట్ చాలా స్పేస్ ఉంటుంది. Open kitchen and dining space. Latest latest model kitchen complete వాళ్ళు లేటెస్ట్గా చేపించుకున్నారండి. లేటెస్ట్ డిజైన్సే. పూజా మందిర్ కూడా ప్రొవైడ్ చేశారు. వాష్ ఏరియా డోర్ అండి. వాష్ ఏరియా కూడా అవతల ఫెసిలిటీస్ ఇచ్చారు. నేను మీకు కిచెన్ అండ్ డైనింగ్ స్పేస్ చూపిస్తున్నాను. పూజా మందిర్, సరౌండింగ్స్ కాలనీస్ కూడా, సరౌండింగ్ హౌసెస్ కూడా మీరు చూడవచ్చు. సరౌండింగ్ వాస్తు ప్రకారం స్పేస్ ఇచ్చారండి. ఇది కాలనీ అవుటర్ వ్యూ అండి. ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి ఆల్మోస్ట్. మనకు అక్కడ లాంగ్లో కనిపిస్తున్నది శివాలయం అండి. ఇది వాష్ ఏరియా అండి. Kitchen attached wash area provide చేశారు. వాష్ ఏరియాలో నుంచి kitchen view. Fall ceiling design provide చేసుకున్నారండి. ఫాల్ సీలింగ్, లైట్స్, మొత్తం డోర్స్ అన్నీ కూడా మీరు కంప్లీట్ అబ్జర్వ్ చేయొచ్చు. కామన్ వాష్ రూమ్ అండి. ఇక్కడ సింక్ ప్రొవైడ్ చేశారు. కామన్ వాష్ రూమ్ అండి. కామన్ వాష్ రూమ్ కూడా చాలా లేటెస్ట్ డిజైన్తో చేపించుకున్నారండి. గీజర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది కిచెన్ అండి. ఇది master bedroom. Master bedroom and attached washroom. మీరు కప్బోర్డ్స్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. చాలా ఇష్టంతో చేపించుకున్నారండి కప్బోర్డ్స్ అన్నీ. బ్యూటిఫుల్గా ఉందండి house. Two thirty square yards, G plus one and pent హౌస్లో టూ బెడ్రూమ్స్ అండి. కంప్లీట్ బెడ్ కూడా చేపించుకున్నారు వీళ్ళు కప్బోర్డ్తో. Master bedroom master bedroom attached washroom అండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా మీరు కంప్లీట్ డిజైనింగ్, టైల్స్ డిజైనింగ్ అంతా కూడా అబ్జర్వ్ చేయొచ్చు.
ఈ master bedroom and attached washroom అండి. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ వెళ్తున్నాం. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండ్ కప్బోర్డ్ చేపించారు. కప్బోర్డ్స్ అబ్జర్వ్ చేయండి, చాలా స్పేషియస్గా ఉందండి. కింగ్ సైజ్ బెడ్ వేసా కూడా చాలా స్పేస్గా ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి, విత్ కప్బోర్డ్స్ ఉన్నాయి. డ్రెస్సింగ్ పర్పస్ డ్రెస్సింగ్ పర్పస్ కూడా చేపించుకున్నారు. మీరు కంప్లీట్ వ్యూ అంతా చూడవచ్చు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ వ్యూ చూడండి, కంప్లీట్ సైజ్ చాలా స్పేసెస్గా ఉంటుంది. టూ బెడ్రూమ్ అండి ఫస్ట్ ఫ్లోర్లో. ఇక్కడ మనకు స్పేస్ ఇచ్చారు, wash area and children's bedroom connectivity. అలాగే ఇక్కడ కూడా ఎంట్రీ మనకు నార్త్ ఫేస్ నుంచి కంప్లీట్ ఈ అవుటర్ అంతా యూజ్ చేసుకోవచ్చు అండి. సెట్ బ్యాక్ ఈ సరౌండింగ్స్ కూడా మీకు చూపిస్తున్నాను. అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయండి. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే కంప్లీట్ అయిందండి. సెకండ్ ఫ్లోర్ వెళ్దాము. సెకండ్ ఫ్లోర్ వచ్చామండి. Second floor lift provision and designing type చేయించుకున్నారండి. Same ఇక్కడ కూడా mirror and balcony wise provide చేశారు. వీళ్ళు స్పేసెస్గా వదులుకున్నారండి. ఇక్కడ లాంగ్ టైప్ చాలా స్పేసెస్గా ఉంటుంది. ఈవినింగ్ సిట్టింగ్ టైం అట్లా చేసుకోవచ్చు. చాలా స్పేస్ యూజ్ చేశారు. గార్డెన్ టైప్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కంప్లీట్ మీరు చాలా స్పేస్ ఉందండి. కంప్లీట్ అబ్జర్వ్ చేయండి, చాలా స్పేస్ ఉంది. స్టెప్స్ కూడా ఇచ్చారండి. lift రూము పైకి కూడా వెళ్ళొచ్చు మనం. టూ బెడ్రూమ్స్ చూపిస్తున్నానండి. ఇది వన్ బెడ్రూమ్. ఇక్కడ కూడా కప్బోర్డ్ చేపించారు. మీరు కంప్లీట్ రూమ్ సైజ్ అబ్జర్వ్ చేయండి. G plus one and pent హౌస్లో టూ బెడ్రూమ్స్ చేశారండి. కప్బోర్డ్ చేపించారు complete. Dressing table, fall ceiling అంత నీట్గా చాలా ప్రాపర్లీ నీట్గా ఇష్టంగా చేపించుకున్నారు. డోర్స్ కూడా మీరు కంప్లీట్ అబ్జర్వ్ చేయొచ్చు. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది వన్ బెడ్రూమ్. స్పేసెస్గా ఉందండి. మీకు కంప్లీట్ లుక్ వైజ్ చాలా బ్యూటిఫుల్ ఉంది. టైల్స్ కానీ కబోర్డ్స్ కానీ మొత్తం ఆల్ అబ్జర్వ్ చేయండి. చాలా నీట్గా ఉందండి house. Design fall ceiling provide చేసుకున్నారు. కబోర్డ్స్ అన్నీ అబ్జర్వ్ చేయండి మీరు.
ఇది second floor, only two bedrooms provide చేశారండి. మనకి ఇక్కడ నుంచి నార్త్ ఫేస్ డోర్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకు ఈ డోర్ నుంచి ఇక్కడ టెర్రస్ పైన, అంటే సెకండ్లో టూ బెడ్రూమ్స్ అండ్ మనకు స్పేస్ ఇచ్చారు. ఇది గార్డెన్ పర్పస్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లాబీ టైప్ అయినా యూజ్ చేసుకోవచ్చు అండి. కంప్లీట్ ఇక్కడ వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఈ సరౌండింగ్ కాలనీస్ అంతా మీరు అబ్జర్వ్ చేయండి. చాలా బ్యూటిఫుల్ ఉందండి. ఈ ప్రాపర్టీ గురించి మళ్ళీ ఒక్కసారి డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఈ ప్రాపర్టీ హయత్ నగర్ విజయవాడ హైవే నుంచి జస్ట్ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గాయత్రి ఎన్క్లేవ్ అండి. ఇక్కడ తొర్రూరు రోడ్డుకి శివాలయం ఉంటుంది. ఆ శివాలయం బ్యాక్ సైడే ఉంటుందండి. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉంది. టూ థర్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. G plus one and penthouse, lift కూడా ప్రొవైడ్ చేశారు. త్రీ కార్ parkings ప్రొవైడ్ చేశారు. యాజ్ పర్ పర్మిషన్ అండి. జిహెచ్ఎంసీ అప్రూవ్డ్, లోన్ కూడా వస్తుంది మనకు. మీరు కంప్లీట్ అబ్జర్వ్ చేయండి. హౌస్ చాలా బ్యూటిఫుల్ ఉందండి. ఓకే, thank you అండి. Please subscribe. More details please call me అండి. Please support.